Drugs రహిత తెలంగాణ కోసం చాలా మంది సెలబ్రిటీలు అవగాహన వీడియోలను చేస్తున్న విషయం తెలిసిందే. యాంటీ నార్కోటిక్ టీం కోసం ఇప్పటికే సినిమా హీరోలు పలు వీడియోలు చేశారు. తాజాగా ఐకాన్ స్టార్ allu arjun కూడా డ్రగ్స్ రహిత తెలంగాణ కోసం వీడియో చేశారు.
నమస్తే. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటూ ఉంటే Telangana anti narcotics bureau toll free number 1908 phone చేయండి. వాళ్ళు వెంటనే డ్రగ్ అడిక్ట్స్ని రీహాబ్ సెంటర్కి తీసుకెళ్ళి వాళ్ళు మామూలు మనుషులు అయ్యేంత దాకా జాగ్రత్తగా చూసుకుంటారు.
మేము జాగ్రత్తగా చూసుకుంటామమ్మా, మీరేం భయపడకండి.
ఇక్కడ గవర్నమెంట్ ఉద్దేశం వాళ్ళని పనిష్ చేయడం కాదు, వాళ్ళకి హెల్ప్ చేయడం. నెంబర్ గుర్తుంది కదా, 1908. Let's help the victims for better society.
దీనిపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. allu arjun కు ఆయన అభినందనలు తెలిపారు. డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన కల్పించేలా allu arjun video చేయడం ఆనందంగా ఉందని రేవంత్ రెడ్డి అన్నారు. ఆరోగ్యకరమైన రాష్ట్రం, సమాజం కోసం అందరం చేతులు కలుపుదాం అని సీఎం తెలిపారు. రేవంత్ రెడ్డి పోస్టుకు allu arjun రిప్లై ఇచ్చారు. డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన కల్పిస్తూ బన్నీ చేసిన వీడియోలో ఆయన మాట్లాడుతూ, గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ను, తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా తీర్చిదిద్దేందుకు మీరు తీసుకున్న చొరవకు అభినందనలు. మీకు తెలిసిన వారు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటే Telangana anti narcotic bureau toll free number 1908కు వెంటనే ఫోన్ చేయండి. వారు స్పందించి బాధితులను పునరావాస కేంద్రాలకు తీసుకువెళ్లి సాధారణ జీవన శైలిలోకి వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకుంటారు. ప్రభుత్వ ఉద్దేశం వారిని శిక్షించడం కాదు, వారికి సాయం చేయడం. మంచి సమాజం కోసం బాధితులకు అండగా నిలుద్దాం అని allu arjun video ద్వారా తెలిపారు.
మన బాబీ గారు చేసిన రీల్ కూడా వైరల్ అయిపోయిందిరా.
ఒక రెండుండా. అవునా?
ఏ మచ్చా, వీడియో వైరల్ అయిపోయిందిరా.
నేను చెప్పలా?
అన్నా, మీ వాడు ఒకడు ఉండేవాడు కదన్నా, రీల్స్ చేస్తా ఉండేవాడు, వాడి పేరేమి?
వాడా రీల్స్ రజనే.
వాడు ఇప్పుడు ఆడున్నాడు?
అవును మచ్చా, పుష్ప 1 పాటలకి రీల్స్ చేసి భలే ట్రెండ్ అయినలో వాడా. Pushpa 2 ఒక్క రీల్ కూడా పెట్టలేదు ఎవరా వాడా?
రీల్ చేసే టైం ఆడుంది, వాడికి రోల్ చుట్టడానికే టైం సరిపోవట్లే.
రోల్సా అంటే డ్రగ్స్ కొడుతున్నాడు వాడు?
మొదట్లో ఫ్రెండ్స్తో సరదా సరదాగా మొదలు పెట్టాడురా. తర్వాత దానికి అడిక్ట్ అయ్యి అప్పుల పాలైపోయి ఇంటికి కూడా పోకుండా వీడు ఆడబడితే ఆడ పడుంటున్నాడు రా. పాపం వాళ్ళ అమ్మని చూస్తే జాలేస్తుందిరా.
ఒరే, అలాంటి వాళ్ళని ఏం చేయాలో మన పుష్పని ఎప్పుడో చెప్పాడురా.
నమస్తే. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటూ ఉంటే Telangana anti narcotics bureau toll free number 1908 phone చేయండి. వాళ్ళు వెంటనే డ్రగ్ అడిక్ట్స్ని రీహాబ్ సెంటర్కి తీసుకెళ్ళి వాళ్ళు మామూలు మనుషులు అయ్యేంత దాకా జాగ్రత్తగా చూసుకుంటారు.
మేము జాగ్రత్తగా చూసుకుంటామమ్మా, మీరేం భయపడకండి.
ఇక్కడ గవర్నమెంట్ ఉద్దేశం వాళ్ళని పనిష్ చేయడం కాదు, వాళ్ళకి హెల్ప్ చేయడం. నెంబర్ గుర్తుంది కదా, 1908. Let's help the victims for better society.